నెలకి నా ఐదు వందలు ఆరు వందల శాలరీతో ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసే వ్యక్తి, ఒక ఉద్యోగి, ఆయన ఏం చేసిందంటే ధైర్యం చేసి వాళ్ళ ఫ్రెండ్ని ఇంకొక ఆయన్ని కలుపుకొని రెండు వందల ఇరవై గజాల జాగా తీసుకున్నాడట. ఒక లక్ష రూపాయలు, దాదాపు లక్ష లక్షన్నర అయిపోయింది. కానీ ఈరోజు కట్ చేస్తే దాదాపు ఈరోజు నూట పది గజాలంటే ఆయన ఆయన ప్రాపర్టీ నాలుగు కోట్ల వర్త్. ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. నెక్స్ట్ మన Hyderabad అనేది బెంగళూరుని బీట్ చేయబోతుంది. మనకి ఇలాంటి ఆపర్చునిటీ కరోనా టైంలో వచ్చింది. రియల్ ఎస్టేట్లో ఒక రూపాయి పెట్టిన వాళ్ళకి పది రూపాయలు ఇరవై రూపాయలు within a three years four ఇయర్స్లో అయింది. నమస్తే అండి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయము ఇన్వెస్ట్మెంట్ గురించి. అంటే ఒక రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కొన్ని మీకు ఒక రియల్ ఎగ్జాంపుల్స్, లైవ్ ఎగ్జాంపుల్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక థర్టీన్ ఇయర్స్ నుంచి ఇదే రీ ఇదే ఒక కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సెక్టార్లో ఉన్నాను కాబట్టి అంటే నా యొక్క ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అది ఖచ్చితంగా మీకు పనికొస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఇన్వెస్టర్సు ఒక ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒక డైలమాలో ఉన్నారు. డైలమా అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనేది బాగా స్లో ఉంది, డల్ ఉంది, ఇప్పుడు ఇన్వెస్ట్ చేయొచ్చా చేయకూడదు అనేది చాలా డైలమాలో ఉన్నారు. ఆ విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. తప్పక ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకేంటనేది అర్థమవుతుంది. అయితే నా థర్టీన్ ఇయర్స్ బెటర్ ఎక్స్పీరియన్స్తో నేను మాట్లాడేది ఏంటంటే, చాలామందితో నేను కస్టమర్స్తో ఇంపా ఇంటరాక్ట్ అవుతుంటాను. చాలామంది వస్తుంటారు, చూస్తారు, మేము ఆలోచిస్తాం, మళ్ళీ చెప్తాము, లేకపోతే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్నో ఎవరినో తీసుకొస్తారు. మెయిన్ ఇక్కడ ఏం ఏమవుతుందంటే డెసిషన్ అనేది వాళ్ళ చేతిలో ఉండట్లేదు. వాళ్ళ పక్కన ఎవరో పక్కన వచ్చిన వాళ్ళ చేతిలో డెసిషన్ ఉంటుంది. అప్పుడు దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ మాట వినడం వల్ల వీళ్ళు చాలామంది నష్టపోతున్నారండి. అయితే ఇక్కడ మీకు విషయం వాస్తవం చెప్పాలి చెప్పాలంటే ఇప్పుడు మీరు ఆలోచించొద్దు. ఎవరికైనా ఎవరి దగ్గరైనా డబ్బులు ఉంటే ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడానికి రైట్ టైం అండి. అంటే రియల్ ఎస్టేట్లో ఆపర్చునిటీస్ వస్తుంటాయి, గుర్తుపెట్టుకోండి. ఆపర్చునిటీస్ వస్తున్నప్పుడు మీరు దాన్ని ఉపయోగించుకోండి, యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇలాంటి ఆపర్చునిటీ కరోనా టైంలో వచ్చింది రియల్ ఎస్టేట్లో. ఆ టైంలో ఎవరైతే కొన్న వాళ్ళు ఉన్నారో తర్వాత వాళ్ళకి భయంకరంగా అప్రిషియేషన్స్ వచ్చినాయి. Minimum ten times twenty times ఒక్కొక్కళ్ళకి ఒక రూపాయి పెట్టిన వాళ్ళకి పది రూపాయలు ఇరవై రూపాయలు within a three years four ఇయర్స్లో అయింది. మళ్ళీ అలాంటి ఆపర్చునిటీ ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, క్రైసిస్లో రెండు ఉంటాయట, భయం ఉంటుంది, ఆపర్చునిటీ ఉంటుంది. మనము భయాన్ని చూస్తే భయపడతాం, ఆపర్చునిటీని చూస్తే చాలా అద్భుతమైన ఫ్యూచర్, చాలా గోల్డెన్ ఫ్యూచర్ ఉంటుంది. అంటే మీరు ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే ఆపర్చునిటీ. మీ దగ్గర డబ్బు ఉందా, ఇమ్మీడియట్గా ఆలోచించకుండా సరి అయిన ప్లేస్లో సరి అయిన లీగల్గా ఉన్న దగ్గర మీరు ఖచ్చితంగా కళ్ళు మూసుకుని ఇన్వెస్ట్ చేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఈరోజు పెట్టిన రూపాయి అనేది minimum three three times hundred percent అవుద్దండి. ఎందుకంటే ఇప్పుడు Hyderabad అనేది చాలా బాగా డెవలప్ అవుతుంది. ఈరోజు ఇండియాలో మనం మాట్లాడుకుంటే నెక్స్ట్ వన్ ఇయర్ టూ ఇయర్స్లో ఇండియాలో Hyderabad నెంబర్ వన్ కాబోతుంది. ఎందుకంటే ఇది నేను ఊరికే చెప్పట్లేదండి, ఏదో ఉత్తమ మాటలు చెప్పట్లేదు, ఒక డేటాతో నేను మాట్లాడుతున్నాను. ఈ డేటా ఏంటి అంటే రెండు వేల ఇరవై నాటికి Hyderabad లో దాదాపుగా పది లక్షల స్క్వైర్ ఫీట్ల ఆఫీస్ స్పేస్ రెడీ అవుతుంది. అంటే Hyderabad కి దాదాపుగా భయంకరమైన ఎంప్లాయ్మెంట్ వస్తుందండి. చాలామంది మ్యా అంటే మ్యాన్ పవర్ అనేది విపరీతంగా వస్తుంది. నెక్స్ట్ మన Hyderabad అనేది బెంగళూరుని బీట్ చేయబోతుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు గోల్డెన్ ఆపర్చునిటీ, ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడానికి రైట్ ఆపర్చునిటీ చాలా ఉంది. అది ఇప్పుడు మనం మనం అందరం చెప్పుకుంటున్నది ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్. ఈ రీజనల్ రింగ్ రోడ్ సరౌండ్ దగ్గరలో మీరు ఎక్కడైనా కూడా తీసుకోండి, మీరు గుర్తుపెట్టుకోండి, మీ రూపాయి అనేది నెక్స్ట్ టెన్ ఇయర్స్లో వంద రూపాయలు అనేది ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి ఏంటంటే మీరు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వడ్డీ రేట్లు కూడా చాలా తగ్గిపోయినాయి. దీన్ని ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. ఇంకోటి చెప్పాను కదా బెటర్ ఎక్స్పీరియన్స్ అని. రీసెంట్గా ఒక పర్సన్తో నేను ఇంటరాక్ట్ అయ్యానండి, ఒక కస్టమర్. అసలు నిజంగా నేనైతే చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఆయన ఆయన చెప్పిన విషయం ఏంటంటే నైన్టీన్ నైంటీ ఫైవ్లో Hyderabad లో హైటెక్ సిటీ గచ్ హైటెక్ సిటీ రాబోతుందనే విషయం ఆయన ఏంటంటే ఒక ప్రింటింగ్ ప్రెస్లో వర్క్ చేస్తాడు. జస్ట్ ఒక చిన్న ఎంప్లాయీ, సాధారణమైన ఉద్యోగి, నెలకి నా ఐదు వందలు ఆరు వందల శాలరీతో ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసే వ్యక్తి, ఒక ఉద్యోగి, ఆ ఒక హైటెక్ సిటీ అనేది ఈ ఏరియాలో రాబోతుందని చెప్పి ఆయన ముందు అంటే ఆయనకు తెలుసు, అంటే ప్రింటింగ్ ప్రెస్లో వర్క్ చేస్తుండే కాబట్టి తెలుసుకు తెలుసుకొని ఆయన ఇన్వెస్ట్ చేద్దామని రెడీ అయ్యి చాలామందిని అడిగాడు. అంటే వాళ్ళ వాళ్ళ కొలీగ్స్ కానీ వాళ్ళని ఇక్కడ ఈ ఏరియాలో హైటెక్ సిటీ రాబోతుందట, మనం కొందామా ఇన్వెస్ట్ చేద్దామా అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం తీసుకుంటే అందరూ రిజెక్ట్ చేశారండి. పిచ్చోడివా నువ్వు, ఇక్కడ కొంటే ఏమొస్తుంది, గుట్టలు ఉన్నాయి కొండలు ఉన్నాయి, వేస్ట్ ఇక్కడ అంటే ఆయన ఏం చేసిందంటే ధైర్యం చేసి వాళ్ళ ఫ్రెండ్ని ఇంకొక ఆయన్ని కలుపుకొని రెండు వందల ఇరవై గజాల జాగా తీసుకున్నాడట. గజం వచ్చేసి ఇద్దరు అంటే ఇద్దరు కలిసి రెండు వందల ఇరవై అంటే చెరి నూట పది వన్ టెన్ స్క్వేర్ యార్డ్స్ వచ్చింది. ఏడు వందల యాభై రూపాయలు స్క్వేర్ యార్డ్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఎగ్జాక్ట్లీ తీసుకున్నాడు. మొన్న ఆయన ఆయన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్న వ్యక్తి అంటే ఆ రోజు ఆయన ఇన్వెస్ట్ చేసింది ఎగ్జాక్ట్లీ నూట పది గజాలకి ఒక లక్ష రూపాయలు, దాదాపు లక్ష లక్షన్నర అయిపోయింది. కానీ ఈరోజు కట్ చేస్తే గజం వచ్చేసి దాదాపు మూడు లక్షల గజము. అంటే దాదాపు ఈరోజు నూట పది గజాలంటే ఆయన ఆయన ప్రాపర్టీ నాలుగు కోట్ల వర్త్. అంటే మీరే ఒక్కసారి క్యాల్కులేషన్ వేసుకోండి, ఎన్ని ఎన్ని టైమ్స్ అది అది పెరిగిందో ఒకసారి మీరు చూసుకోండి. దాంతోపాటు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈరోజు ఆయనకి ప్రతి నెల కూడా ఒక ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది. నెలకి రెండు లక్షలు ఆయనకి అద్దె వస్తుంది ఆ ప్లాట్ మీద. ఆయన ఆయన ఏం చేశాడు, ఆయన ఉండటం కాకుండా నాలుగు మూడు ఫ్లోర్లు వేసాడు. నెలకి రెండు లక్షలు అద్దె వస్తుంది, ప్యాసివ్ ఇన్కమ్ ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నాడు.
కాబట్టి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు కూడా మీకు కూడా ఎంతోమంది చెప్పుంటారు మీరు ఈ ఏరియాలో డెవలప్ అవుతుందని, కానీ ఇగ్నోర్ చేయమాకండి, కొనండి. మనం కామన్గా మనం అనుకుంటాం కదండి ఒకటి, అర్రే మన ఫెరే పేరెంట్స్ ఎప్పుడన్నా ఎప్పుడో ఒక గచ్చిబౌలిలో మన తాత మన లేకపోతే మన తండ్రి ఎవరన్నా ఒక ప్లేస్ కొనుంటే ఈరోజు హ్యాపీగా ఉండేవాళ్ళం కదా అని మనం ఎన్నిసార్లు మనం లోపల అనుకుంటాం కదా, అబ్బా మా నాన్న అప్పట్లో ఈ ఏరియాలో కొనుంటే ఈరోజు ఎంజాయ్ చేసేవాళ్ళం అనుకుంటాం కదా. గుర్తుపెట్టుకోండి, అప్పుడు మీ నాన్న కొనలేదు, మనం ఈరోజు కష్టపడుతున్నాం. కానీ మీ పిల్లలు రేపు కష్టపడకుండా ఉండాలంటే మీరు ఈరోజు ఆలోచించకుండా ఇన్వెస్ట్ చేయండి. రేపు మీ పిల్లలు మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ తలుచుకుంటారు. కాబట్టి ఆపర్చునిటీని గుర్తుపెట్టుకోండి. ఆపర్చునిటీ అనేది అప్పుడప్పుడు మాత్రమే వస్తుంది, రెగ్యులర్గా రాదు. ఆపర్చునిటీ వస్తే వదులుకోవద్దు మీరు. ఇది మీరు గమనించండి. ఒకవేళ దీనికి సంబంధించిన మీకు ఏమన్నా మీకు డీటెయిల్స్ కావాలంటే ఇక్కడున్న కాంటాక్ట్ నెంబర్కి ఎస్ఎంఎస్ చేయొచ్చు, లేదా కాల్ చేయొచ్చండి. Thank you. జై హింద్.